People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తుని ఘటన, చెరువులో లభించిన నిందితుడి మృతదేహం. ఏఐ కంటెంట్కు లేబులింగ్ మార్కర్స్, కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన. దళితులను కొట్టి మూత్రం తాగించారు. బీజేపీ పాలిత మధ్యప్రదేశ్, యూపీలో దారుణ ఘటనలు. క్వాసీమూన్ భూమికి కొత్త అంతరిక్ష సహచరుడు, భూమికి రెండో చంద్రుడు గుర్తించిన నాసా రెండు వేల ఎనభై మూడు వరకు మనతోనే. గూగుల్కు ఓపెన్ ఏఐ గట్టి సవాల్ విసిరింది. అత్యంత ప్రజాదరణ గల క్రోమ్ వెబ్ బ్రౌజర్కు పోటీగా అట్లాస్ వెబ్ బ్రౌజర్ను ఆవిష్కరించింది. ప్రస్తుతం యాపిల్ ల్యాప్టాప్ల కోసం అట్లాస్ను విడుదల చేసింది. త్వరలోనే విండోస్, ఐఫోన్, ఆండ్రాయిడ్ డివైజ్ల కోసం విడుదల చేయనున్నట్లు తెలిపింది. బ్రౌజర్ ఎలా ఉండాలి, దానిని ఎలా ఉపయోగించుకోవాలి అనే అంశాలను పునరాలోచించుకోగలిగే అరుదైన దశాబ్దానికి ఒకసారి వచ్చే అవకాశంగా అట్లాస్ను open A I C E O Sam Altman అభివర్ణించారు. ఆయన ఇచ్చిన వీడియో ప్రజెంటేషన్లో సంప్రదాయ యూఆర్ఎల్ బార్ త్వరలోనే చాట్బాట్ ఇంటర్ఫేస్కు దారి చూపుతుందని, అది వెబ్ను సహజంగా నావిగేట్ చేయడానికి యూజర్లకు ఉపయోగపడుతుందని తెలిపారు. ట్యాబ్స్ అద్భుతమేనని, అయితే ఆ తర్వాత చెప్పుకోదగ్గ స్థాయిలో బ్రౌజర్ ఇన్నోవేషన్ జరగలేదని పేర్కొన్నారు. అట్లాస్లోని ప్రీమియం ఫీచర్లలో ఒకటి ఏజెంట్ మోడ్ అని, అది మరింత అభివృద్ధి చెందినదని తెలిపారు. కాకినాడ జిల్లా తునిలో మనవరాలు వయసు బాలికపై లైంగిక దాడి యత్నం కేసులో నిందితుడు చెరువులో శవమై తేలాడు. బుధవారం రాత్రి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకుని వెళ్తుండగా నిందితుడు తాటిక నారాయణరావు తుని కోమటి చెరువులో దూకేశాడు. దీంతో గురువారం ఉదయం గజ ఈతగాళ్లతో గాలింపు చేపట్టగా మృతదేహం లభించింది. నారాయణరావుని పోలీసులు బుధవారం సాయంత్రం అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అయితే అర్ధరాత్రి పూట రహస్యంగా నిందితుడిని మెజిస్ట్రేట్ ఎదురు హాజరుపరిచేందుకు తీసుకుని వెళ్తుండగా వాష్రూమ్కి వెళ్తామంటే వాహనం ఆపామని, ఆ సమయంలో చెరువులోకి దూకేశాడని పోలీసులు చెప్పారు. అయితే నారాయణరావు పారిపోవాలని చూశాడా లేదా ఆత్మహత్య చేసుకున్నాడా అనే విషయం తేలాల్సి ఉంది.
కాగా టీడీపీ నాయకులు తాటిక నారాయణరావు తుని రూరల్ గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికతో అసభ్యంగా ప్రవర్తించాడు. ఆమెను హాస్టల్ నుంచి బయటకు తీసుకుని వచ్చి హంసవరం సపోటా తోటలోకి తీసుకెళ్లాడు. ఆమెను అసభ్యంగా తాకుతూ అత్యాచారానికి యత్నించాడు. ఇంతలో నారాయణరావు భాగోతాన్ని గుర్తించిన స్థానికులు వెంటనే బాలికను రక్షించారు. ఈ ఘటనపై నారాయణరావును స్థానికులు నిలదీయగా మూత్ర విసర్జన కోసం బాలికను అక్కడకు తీసుకుని వచ్చానని నారాయణరావు బుకాయించాడు. అయినప్పటికీ స్థానికులు గట్టిగా అడగడంతో నారాయణరావు రివర్స్లో బెదిరింపులకు దిగాడు. నేనెవరో తెలుసా? టీడీపీ కౌన్సిలర్ను. నన్ను ప్రశ్నిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని హెచ్చరించాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. బీజేపీ పాలనలో ఉన్న మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో దళితులపై దాష్టీకాలు ఆగడం లేదు. డ్రైవర్గా ఉద్యోగం మానేసినందుకు ఓ ఇరవై ఐదేళ్ల దళిత యువకుడిని అపహరించి చితకబాదిన కొందరు వ్యక్తులు అతని చేత బలవంతంగా మూత్రం తాగించిన దారుణ ఘటన మధ్యప్రదేశ్లోని బీండ్ జిల్లాలో జరిగింది. ఉత్తరప్రదేశ్లోని లక్నో శివార్లలో జరిగిన మరో ఘటనలో దీపావళి పండుగ నాడు ఓ ఆలయం వద్ద మూత్ర విసర్జన చేసిన ఒక వృద్ధ దళితునిపై దాడి చేసిన గ్రామస్తులు అతని చేత అదే ప్రదేశంలో నేలను నాకించారు. మధ్యప్రదేశ్ పోలీసుల కథనం ప్రకారం తన వద్ద డ్రైవర్గా పని మానేసినందుకు ఓ దళిత వ్యక్తిపై కోపం పెంచుకున్న ప్రధాన నిందితుడు అతడిని నిర్బంధించి దాడి చేయటమే కాక బలవంతంగా మూత్రం తాగించాడు. బాధితుడు దవాఖానాలో చికిత్స పొందుతున్నాడని, దర్యాప్తు కొనసాగుతోందని ఓ అధికారి మంగళవారం తెలిపారు. బాధితుడి ఫిర్యాదు ప్రకారం సోమవారం గ్వాలియర్లో ముగ్గురు వ్యక్తులు అతడిని అపహరించి భీమ్డ్కు తీసుకుని వెళ్లిపోయారు. అక్కడ అతడిని చితకబాది మూత్రం తాగించారు. బాధితుడిని అపహరించి కారులో తీసుకువెళ్తున్నప్పుడు ఒకసారి ఔట్పురా గ్రామంలో గొలుసులతో కట్టేసి మరోసారి అతని చేత బలవంతంగా మూత్రం తాగించారని ఏఎస్పీ సంజీవ్ పాఠక్ మీడియాకు తెలిపారు. ప్రధాన నిందితుడు సోను బారువా వద్ద డ్రైవర్గా పనిచేసిన బాధితుడు ఇటీవల ఉద్యోగం మానేశాడని ఆయన చెప్పారు. లక్నో శివార్లలో జరిగిన ఘటనలో కూడా నిందితుడిపై ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. బాధిత దళిత వృద్ధుడికి ఉబ్బసం వ్యాధి ఉందని, దగ్గినప్పుడు హఠాత్తుగా మూత్ర విసర్జన జరిగిందని అతని కుటుంబ సభ్యులు తెలిపారు. కాగా వృద్ధుడి చేత నేలను నాకించలేదని, కేవలం తలను మాత్రం నేలను తాకించానని నిందితుడు వాదించాడు. ఈ ఘటన యూపీలో రాజకీయ వివాదానికి దారితీసింది. అధికార బీజేపీ రాష్ట్రంలో దళిత వ్యతిరేక వాతావరణాన్ని వ్యాప్తి చేస్తోందని విపక్షాలు ఆరోపించాయి.
భూమికి ఒక కొత్త అంతరిక్ష సహచరుడు దొరికాడు. భూమికి దీనిని రెండో చంద్రుడిగా చెప్తున్నప్పటికీ ఇది నిజమైన చంద్రుడు కాదు. అయినప్పటికీ భూమిలాగే సూర్యుడి చుట్టూ దాదాపు ఒకే కక్షలో పరిభ్రమిస్తున్న అరుదైన గ్రహ శకలంగా నాసా గుర్తించింది. దీనికి రెండు వేల ఇరవై ఐదు పిఎన్ సెవెన్గా పేరు పెట్టింది. యూనివర్సిటీ ఆఫ్ హవాయి గుర్తించిన ఈ గ్రహ శకలాన్ని నాసా అధికారికంగా క్వాసిమూన్ అంటే పాక్షిక చంద్రుడిగా ధృవీకరించింది. ఇది పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు మీటర్ల వెడల్పుతో దాదాపు ఒక చిన్న భవనం అంతా ఎత్తు ఉంది. అంతరిక్ష ప్రమాణాల ప్రకారం ఇది చిన్నదే అయినప్పటికీ భూమికి పొరుగునే ఉండడం విశేషం. ఇది మన చంద్రుడిలా భూమి గురుత్వాకర్షణ శక్తికి లోను కాలేదు. కాకపోతే ఒకే ట్రాక్పై మనతో పరుగులు తీస్తున్న స్నేహపూర్వక రన్నర్లా ఉంది అని శాస్త్రవేత్తలు పోల్చారు. చంద్రుడి చుట్టూ తిరిగేటప్పుడు ఇది భూమిని అనుసరిస్తున్నట్లు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు పిఎన్ సెవెన్ గత అరవై సంవత్సరాలుగా భూమితో దాదాపు ఒకే వేగంతో ఒకే కక్షలో ప్రయాణిస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. ప్రస్తుత కక్ష స్థిరంగా ఉంటే రెండు వేల ఎనభై మూడు వరకు ఇది మనతోనే ఉంటుంది. ఆ తర్వాత ఇది అంతరిక్షంలోకి వెళ్లిపోయే అవకాశము ఉంది. ఇది మన భూమికి అత్యంత దగ్గరగా వచ్చినప్పుడు నలభై లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మన చంద్రుడి దూరం కంటే పది రెట్లు ఎక్కువ. సూర్యుడు, ఇతర గ్రహాల గురుత్వాకర్షణ ప్రభావం వలన ఇది ఒకటి పాయింట్ ఏడు కోట్ల కిలోమీటర్లు ప్రయాణించగలదు. క్వాసీమూన్స్ చాలా అరుదైనవి. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కేవలం ఎనిమిదింటిని మాత్రమే గుర్తించారు. ఈ గ్రహశకలాలు గతిశీలతను, అంతరిక్షంలో భూమి గురుత్వాకర్షణ ప్రభావాన్ని తెలుసుకునేందుకు ఉపయోగపడతాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.